Hi friends, welcome to my channel. నమస్తే. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మా వినాయక చవితి మా ఇంటిలో పూజ, వినాయక చవితి పూజ ఎలా చేసుకుని చూస్తున్నారు కదా. మా బుల్లి వినాయకుడు, బుజ్జి వినాయకుడు, మరీ పెద్దది కాదు మరీ చిన్నది కాదు, అంత బాగుంది మా వినాయకుడు అయితే. మేము చాలా బాగా చేసుకున్నాం. ఈ సెలబ్రేషన్ చాలా బాగుంది. మా పిల్లలకి హాలిడేస్ కన్నా ఆ రోజైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు పిల్లలు కూడా. చూసారా మా బుజ్జి వినాయకుడు ఎంత బాగుంది, మా చిన్న పాప ఎలా మోస్తుందో. అలాగే ఆ రోజు చేసుకున్న రెసిపీస్ కూడా మీకు చూపిద్దామని చేశాను. ఉండ్రాలు ఉండ్రాలంటే చాలా ఇష్టం కదా గణపయ్యకి, అందుకు నేను పప్పు ఉండ్రాలు చేస్తాను. అలాగే వైట్ ఆరతి కూడా చేస్తానండి. ఏ విధంగా చేయాలో కూడా మీకు చూపిస్తున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగోండి ముందు ఒక టూ గ్లాస్ వాటర్ వేసుకుని అందులో ఇలాచి అండ్ షుగర్ కొంచెం వేసుకున్నాను. ఇప్పుడు వరిపిండిని అలాగ మనం వేసేసుకుని అలాగా దగ్గర చేసేసుకోవాలి, కొంచెం మెత్తగా రావాలి. ఇలాగ ఉండలు చుట్టేసుకున్నాను. కానీ బాల్ అయితే మంచి ఉండలు అయితే చాలా చాలా మెత్త మెత్తగా ఉన్నాయి. ఇప్పుడు ఇది పప్పు అర్ధికి రెడీ చేస్తున్నాను. కందిపప్పును బాగానే ఉడకబెట్టుకేసుకున్నాను. ఒక మూడు నాలుగు విజిల్లు తీసేసుకొని పప్పును అంతా చేసేసుకొని దగ్గరికి చేసుకొని ఇప్పుడు సిమ్లో పెట్టుకొని బెల్లం వేసి ఇలా కరగదీసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఉండ్రాలని చుట్టేసి ఉంచాను కదండి, ఆ ఉండ్రాలని ఈ విధంగా వేసేసుకున్నాను. వేసుకొని సిమ్లో పెట్టుకొని సిమ్లో పెట్టుకొని ఈ విధంగా నేను అలా కలిపి పెట్టుకోవాలి. ఎందుకంటే ఐలో పెట్టామంటే ఈ పప్పు అనేది కొంచెం బాగా దగ్గరికి పట్టేస్తుంది. అప్పుడు మళ్ళీ అడుగు పడుతుంది కదండి, మాడు వాసన అనేది వస్తుంది. అలా రాకుండానే ముందు ముందు నేను చేసుకొని ఇలాచి రెండు మూడు రెండు మూడు స్పూన్లు వేసానండి. ఇందుకు స్పెషాలిటీ ఉందండి ఈ పప్పు ఉండ్రాలకి. నేను చెర్రీస్ డ్రై ఫ్రూట్స్ వేస్తానండి. ఇదిగోండి చూసారా, డ్రై ఫ్రూట్స్ది చెర్రీస్ నేను అలాగా ముక్కలు చేసుకొని ఇలాగ వేసేసుకున్నానండి. ఇప్పుడు మళ్ళీ కలిపి పెట్టుకుంటున్నాను. తర్వాత కిస్మిస్ కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు కలిపి పెట్టుకుంటున్నానండి. అలా సిమ్లో పెట్టి నేను ఇంతసేపు చేస్తున్నాను. ఇప్పుడు అలాగే కొబ్బరి ముక్కలండి, వైట్గా ముక్కలు మంచిగా లేత కొబ్బరికాయ తీసుకున్నాను, చేసుకున్నాను. దగ్గరికి చిన్న చిన్న పీసెస్గా ముందు ఇలా కలిపి పెట్టేసుకోవాలి. నేను కొంచెం పప్పు ఉండాలంటే మాకు ఇంట్లో చాలా ఇష్టం అండి, అందుకు కొంచెం పెద్దగా చేసుకుంటాము. కొంచెం టూ త్రీ డేస్ అయినా పర్వాలేదు, చాలా బాగుంటుంది ఉంటుంది బాగుంటుందండి ఈ పప్పు ఉండ్రాలు. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి. అలాగే ఇప్పుడు పప్పు దగ్గరికి అవుతుందండి. ఇప్పుడు మనకి మంచి స్మెల్ అయితే వచ్చేసింది. ఇప్పుడు అలాగే జీడిపప్పునండి రోస్ట్ చేసేసుకోవాలి. కోకోనట్ నేను కొబ్బరి ముక్కలు కూడా అలాగా ముందుగా మీకు చూపించలేదు కానీ రోస్ట్ చేసేసాను. ఇప్పుడు అన్నీ మనం దగ్గరికి అలా అలా గార్నిష్ లాగా ముందు వేసేసుకుంటున్నాను. చూసారా, ఇలాగా ఇంకా తింటే చాలా బాగుంటుందండి. ఈ ప్రసాదం కూడా వినాయకుడికి నేను ఎప్పుడు పెడతానండి. చాలా చాలా టేస్ట్గా చాలా బాగుంటుందండి ఈ ప్రసాదం అయితే. మీరు ఈ పప్పు ఉండ్రాలు అయితే ఒకసారి చేయండి, డ్రై ఫ్రూట్స్ పప్పు ఉండ్రాలండి ఇవి. ఒకసారి మీరు కూడా మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెడితే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా చాలా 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 బాగుంటుంది. వాళ్ళు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది.
అలాగే మీకు కూడా వైట్ ఉండ్రలు కూడా ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ ఒక బాండీలో వాటర్ పెట్టేసుకుందామండి. ఒక నేను ఒక త్రీ గ్లాస్ వాటర్ వేసేసుకొని ఈ మిగిలిన ఉండ్రలు ఉన్నాయి కదండి, ఇందులో వేసేసుకుంటాను. ఇలా దగ్గరగా చేసేసుకున్నానండి ఉండ్రల్ని. ఇప్పుడు షుగర్ కూడా వేసుకుంటాను. బెల్లం షుగర్ వేసుకోవచ్చండి. నేను కొంచెం బెల్లం వేసుకున్నాను. తర్వాత ఈ ఓన్లీ ఉండ్రలు వైట్ ఉండ్రలుగా అయిపోయింది. అంటే ఆ వీడియో కొంచెం అది మిస్ మిస్ అయ్యిందండి. అందుకు నేను డైరెక్ట్గా అయితే ప్రసాదం రెసిపీస్ అన్ని మొత్తం చూపించేస్తున్నాను మీకు ఫ్రెండ్స్. ఇంకొన్ని నేను వినాయక చవితి రోజు ఏ ఏ ప్రసాదాలు చేసుకున్నాను మొత్తం మీకు చూపిస్తున్నాను. దద్దోజనం, పప్పు ఆర్ది, గారెలు, వైట్ ఆర్ది, పులిహోర, శనగలు, ఆలు ఫ్రై అండ్ అప్పడం, ఇంకా అరటిపళ్ళు. అసలు చూడాలంటే ప్లేట్ అంతా నిండిపోయిందండి. మాకు ఆ వినాయకుడి పూజ కాదు కానీ ఆ ప్రసాదాలతోనే నిండిపోయింది. మనం ఏ పూజ అయితే మాత్రం రెసిపీస్ చేయకుండా ఉంటామండి, అన్నీ దేవుడికి చేసి పెడతాము. అలాగే మనం కూడా తింటాం కదండి ఫ్రెండ్స్. ఇదిగోండి నా రెసిపీస్ అండి. పులిహోర, దద్దోజనం, ఆలు ఫ్రై, వడ, ఇవన్నీ మొత్తం ప్లేట్ అంతా నిండిపోయిందండి. అలాగే చట్నీ, వడతో పాటు చట్నీ కూడా కంపల్సరీ చేస్తానండి. ఎందుకంటే కంపల్సరీ మా వాళ్ళకంటే వండాల్సిందే కదా. అందుకే శనగలు, కొమ్ము శనగలు కూడా నానబెట్టి ఈ విధంగా చేసుకున్నానండి. ప్రసాదం దేవుడికి అయితే పెట్టేసుకున్నాను. పూజ ఏ విధంగా చేసుకున్నాను అనేది కూడా మీకు చూపించేస్తున్నాను. పూజ అంతా అయిన తర్వాత మీకు తీసుకున్నానండి. నేను మా వినాయకుడికి ఈ విధంగా వెనక డెకరేషన్ చేసుకున్నాము. చాలా బాగా, చాలా సింపుల్గా చాలా బాగా అయిపోయింది. లైటింగ్ కూడా సెట్ చేసుకున్నానండి. మా బుజ్జి వినాయకుడికి ఈ విధంగా నేను అలంకరణ చేసుకుని మా పూజ అంతా చేసుకున్నామండి. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఈ విధంగా నేను మా ఇంట్లో వినాయక చవితి అంటే ఏ విధంగా చేసుకున్నాను అది మీకు చూపించాను.
స్వామి
ఆ వినాయకుడికి అందరం బాగుండాలని, అష్టైశ్వర్యాలతోని సంతోషాలని, ఆయుర ఆరోగ్యాలతో బాగుండాలని ఈ విఘ్నేశ్వరునికి, మా బుజ్జి వినాయకుడికి, గణపతి బప్ప మోరియకి, గణ గజానన మహారాజుకి కూడా ఇవన్నీ మనం చేసుకున్నామండి.
అన్నం ఉంది, కొద్దిగా పప్పు ఉంది, దద్దోజనం వేయి సరదా.
నేను రెసిపీస్ అలాగే పంచ అది పంచామృతము అండ్ పప్పు, వడపప్పు, సెలవిడి, అలాగే కొబ్బరి, అటుకులు, బెల్లం, పటిక కలిపి చేసి పెట్టుకున్నానండి. తనకి ఇష్టమైనదండి. అలాగే మా పూ పూజ గదండి. ఈ విధంగా నేను అలంకరణ చేసుకొని సింపుల్గా అయినా చాలా అలంకరణ చేసుకుంటానండి. అతనికి ఇష్టమైనవన్నీ నాకు తోచినది నేను చేస్తున్నది ఎప్పుడు కూడా ఈ విధంగా చేసుకున్నాను. అలాగే లడ్డు అంటే ఇష్టం కదండి. మేము ప్రతి సంవత్సరం వినాయకుడికి లడ్డు పెడతామండి. అతని చేతిలో చూసారా వినాయకుడు లడ్డు ఉంది.